నెల్లూరు జిల్లా కావలి టౌన్ ఇస్లాంపేటలో పోలీసులు కాటన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సెర్చ్ లో నాలుగు కత్తులు, ఒక గొడ్డలి, రెండు ఆటోలు, పదమూడు బైకులను సరైన పత్రాలు లేనందున వాటిని స్వాధీనం చేసుకున్నారు. నాలుగో తేదీ ఎలక్షన్ కౌంటింగ్ ఉన్నందువలన విజయోత్సవ సంబరాలు చేసుకోరాదని కావలి వన్ టౌన్ సీఐ రాజేష్ తెలిపారు.
రా రవి, గేటుకు వచ్చింది రవి, ఎక్కడ రవిరా?
నెల్లూరు జిల్లా కావలి టౌన్ ఇస్లాంపేటలో పోలీసులు కాటన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సెర్చ్ లో నాలుగు కత్తులు, ఒక గొడ్డలి, రెండు ఆటోలు, పదమూడు బైకులను సరైన పత్రాలు లేనందున వాటిని స్వాధీనం చేసుకున్నారు. నాలుగో తేదీ ఎలక్షన్ కౌంటింగ్ ఉన్నందువలన విజయోత్సవ సంబరాలు చేసుకోరాదని కావలి వన్ టౌన్ సీఐ రాజేష్ తెలిపారు.
మా ఉన్నతాధికారులకు ఉత్తర్వుల మేరకు ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి మా పోలీస్ స్టేషన్ సిబ్బందితో పాటు మా పై అధికారులు పంపించినటువంటి స్పెషల్ పార్టీ వారితో మొత్తం సుమారు యాభై మంది సిబ్బందితో తొమ్మిది వీధులు ఉన్నటువంటి ఇస్లాంపేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగినది. నేరపూరిత వస్తువులు, అనుమానిత మనుషులందరూ కూడా వెరిఫై జరిగింది వెరిఫై చేయడం జరిగింది. ఆ సందర్భంగా పదమూడు బైకులు, రెండు ఆటోలు రికార్డ్స్ సరిగా లేనందువలన సీజ్ చేయడం జరిగింది. వాటిని వెరిఫై చేసి అవి దొంగలించినవా లేకపోతే వారివా అని చెప్పేసి వెరిఫై చేసి పంపిస్తాం. దాంతోపాటు చూడడానికి మారణాయుధాలు ఉన్నటువంటి నాలుగు కత్తులు, ఒక గొడ్డలి సీజ్ చేయడం జరిగినది. అవి వారింట్లో ఎందుకున్నాయని చెప్పేసి విఆర్ఓ వాళ్ళ సమక్షంలో పూర్తిగా విచారిస్తున్నాము. తర్వాత తదుపరి చర్య తీసుకుని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా తెలియజేసేది ఏమిటంటే, మనకి నెక్స్ట్ మంత్ ఫోర్త్న కౌంటింగ్ ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. విజయోత్సవాలు జరుపుకోవటానికి లేదని, ఎలక్షన్ సందర్భంగా గెలుపు ఓట్లకు సంబంధించి రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, మరి ఏ ఇతర కారణాల చేతైనా కూడా ఎవరైనా కూడా అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. సంబంధిత నేరపూరిత సెక్షన్లు వేసి ఎట్టి పరిస్థితుల్లో చర్య తీసుకుని వాళ్ళని రిమాండ్ పంపిస్తాం తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా వివిధ పార్టీ వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగినది. చాలా మంది మీద కూడా ముందు జాగ్రత్త చర్యగా శాంతి భద్రతలను అదుపులో చేయడానికి వన్ not seven CrPC కింద ఎంఆర్ఓ దగ్గర కూడా దాదాపు ఒక సెవెంటీ మెంబర్స్ని బైండ్ ఓవర్ చేయడం జరిగినది. అందరూ కూడా శాంతి భద్రత సహకరించాలని, ఎలక్షన్కి ఎటువంటి అల్లర్లు చేయకూడదని చెప్పేసి మా ఓటపట్నం పోలీస్ స్టేషన్ నుంచి కోరుకుంటున్నాం.